మరణం మరణ సహోదరులు కత్తి గాస్త్రం ప్రదేశానికి మార్గమే జై భోలో అంబేద్కర్ महाराज కి బాబాసా మహరాజ్ కి జై భే జై మాలా జై మాలా లాల సమాగర్జన చెప్పి ఇంతి సింహాల్ని ఒక చోట నిలబెట్టిన మా వివేకానికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాల రక్త ఎక్కువసేపు మాట్లాడి కానీ ఒకే ఒక్క మాట మాట్లాడతాను ఎవరైతే మంద కృష్ణ అనే వ్యక్తున్నాడు ఒక్క మాట అన్నా నేను ఏమో మా కష్టం మీద మేము బతుకుతా ఉంటే ముప్పై సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు నీ అప్ప సత్తా అన్న కొట్టేశావా నీ పాము సత్తా అన్న కొట్టేశావా అని నేను అడిగితే చాలా మంది మా దగ్గర ఎంత కత్తు ఉంది అంత కత్తు ఫోన్ చేస్తారా నాకు రాజుల కత్తులకే భయపడని వంశం వేల ఇంత వర్షంలో ఈ సింహాలు ఎలా కనిపిస్తా ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూమ్ లో చేరి గజ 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 గజించడానికి కారణం అయిన వివేకానికి ఎన్ని ఎన్ని సార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తప్పండి ఈ మాలలో మాల కన్నిమరేడి దగ్గర నుంచి మొన్న జరిగిన మారు సైన్యం యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో పేరుతో దేశాన్ని మేము దొంగలం కాదు ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళం అంబేద్కర్ గారి వారసులం అయితే మాలకి ఈ మంద కృష్ణ ఎవరూ వాడు చెప్పుకుంటాడు మంద సంవత్సరాల నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వం సపోర్టు నాకు కేంద్ర ప్రభుత్వం సపోర్టు నాకు సుప్రీం కోర్టు సపోర్ట్ అని వస్తాడు నీకు ఇంత మంది సపోర్ట్ ఉందా నిన్ను ముప్పై సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఎక్కిస్తున్నది ఈ మాల జాతి దేశం అంతా సపోర్ట్ ఉండొచ్చు నాకు నా బాబాసాబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది అందుకని ఈ ముప్పై సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద ఎక్కిస్తున్నావు ఇప్పుడు చూడు మాలల బయని ముందుకెళ్తాం న్యాయం కోసం నిలబడతాం అవకాశాన్ని ఇంత గ ఏర్పాటు చేసిన ఇక్కడున్న పెద్దలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ